హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మేము మా చెల్లి అయితే ఫోన్ చేసిందండి రమ్మని. మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. నేను ఖుషి మొహం కడుక్కుంటుంది. ఖుషి ఖుషి
కుక్లీ డాడీ
ఈరోజైతే అంటే ఈ పని పని కూడా లేదండి. పని కూడా లేకపోయేసరికి అయితే మా చెల్లెళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము, రమ్మంది.
ఫీల్ అవుతుందేమోనని.
ఆ చెప్పులు వేసుకోవచ్చుగా,
అయి తెగిని
తెగినయా?
బేసిక్గా ఆ అమ్మాయి చాలా మంచిదిరా. కారణం లేకుండా ఏమీ చేయదు.
ఖుషి వెళ్దారా? రా గిట్రా ఇట్రా. ఏంది కంటికాడా? ఇద్దరు గిట్రా, ఇద్దరికి ఒకసారి
మధుని క్యాబ్లోంచి తీసేయడం నాకు నచ్చలేదురా.
వెళ్దామా?
మే పొలాలు అయితే చూడండి ఫ్రెండ్స్, అసలు ఎలా మునిగిపోయినాయో.
తెలుగు బాబు కన్ఫర్మ్.
ఎంత నష్టమో కదా బావా, చాలా నష్టం ఫ్రెండ్స్. మాది కూడా ఇలానే మునిగిపోయిందంట. ఈసారి బావింటి దగ్గర ఉన్నప్పుడు చూపిస్తారు. ఎటు చూసినా వాటర్, ఎటు చూసినా వాటర్ ఫ్రెండ్స్. ఇవన్నీ పొలాలు ఫ్రెండ్స్, చెరువులు అనుకున్నారు. ఇవన్నీ మునిగిపోయాయి ఫ్రెండ్స్ మొన్న వచ్చిన వర్షానికి అయితే. చూడండి ఒకసారి, చాలా నష్టం ఫ్రెండ్స్. బావ అయితే చెప్పారు కదండి, పొన్నూరు అయితే వెళ్తున్నాం మేము ఇప్పుడు. పొన్నూరు అయితే వెళ్తున్నామండి. నాకు పొలాలు అయితే చూపించా కదా, నాకు పొలాలు అయితే చూపించా కదండి. అసలు మొత్తం అయితే మునిగిపోయింది వాటర్ మొన్న వచ్చిన వర్షానికి. చాలా బ్యాడ్ కదా. మంది కూడా అలానే ఉంది కదా, అది కూడా మునిగిపోయిందండి. మాదైతే రెండు సార్లు వేసాడండి మా మామయ్య అయితే, టూ టైమ్స్ వేసాడు. విత్తనాలు అదే ఏమంటారు అది
రెండు సార్లు అయితే ఎదబెట్టించానండి.
రెండు సార్లు పెట్టారు.
ఎదబెట్టించాను.
ఒకసారి ఫస్ట్ టైం వేస్తే ఫస్ట్ టైం కూడా అలానే వర్షం వచ్చి లైట్ గా మునిగిపోయాయి, ఏం లేవని చెప్పేసి మళ్ళీ వేసారండి. మళ్ళీ ఇప్పుడు మరి మొలకలు కూడా వచ్చాయి, నారు తీసి కూడా నాటారంట అనమాట. కానీ మళ్ళీ ఇప్పుడు వర్షం వచ్చి మొత్తం మునిగిపోయింది. మాదే కాదండి, చాలా మందికి అలానే జరిగింది. ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి.
ఇదిగోండి మొత్తం చెరువులు అయితే తలపిస్తున్నాయి పొలాలన్నీ.
ఇటు ముందు పొలాలు
ఇదిగో ఇటు బాగానే ఉన్నాయి. ఇటు మొత్తం పాపం మొన్న వానకైతే చాలా తేడా కొట్టిందండి.
పొన్నూరు అయితే వచ్చాం ఫ్రెండ్స్. కానీ ఇక్కడ బావ అయితే మనీ తీద్దామని చెప్పి బ్యాంక్ దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, అక్కడ నుంచో ఉన్నాడు చూడండి. కనిపించాడా ఫ్రెండ్స్? అదిగోండి అక్కడ నుంచో ఉన్నాడు బావ. అదిగోండి. ఖుషి, ఏం కావాలి నీకు? ఓ ఇటు ఏం కావాలి? ఈ అమ్మాయి అయితే అసలు మాటినది ఫ్రెండ్స్, ఏయేయో తీస్తుంది వాళ్ళ నాన్న బ్యాగ్లో బండిలో నుంచి.
సరేనండి, ఝాన్సీ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. ఏది మా చెల్లి వాళ్ళ ఇంటికి అయితే. ఓహో చల్లబా
చల్ల బాలేదు, వల్ల బాలేదు. తాత బాగున్నావా?
అదా బాగానే ఉన్నా.
పెద్దమ్మ బాగున్నావా? ఏం కరండి?
అత్తయ్య మూడే అత్త.
ఏమత్తా
నవ్య, నీ పేరు ఏం పేరు మే? నీ పేరు? నీ పేరు
మా అమ్మాయి పేరు లేదు, మా అమ్మాయి
ఏమ్రా?
టిప్ టాప్ పేరు ఖుషి.
ఏం తాగు తాగు.
పెళ్లి బిస్కెట్ తీసుకుంది.
అమ్మా తీయమ్మా, వేరే షార్ట్లు పెట్టుకో.
పెళ్లి పెళ్లి బిస్కెట్ తీసి పెళ్లి బిస్కెట్ తీసి
ఏందయ్యి?
మా పప్పులు
అయ్యా చికెన్ వండింది
ఏంది?
అమ్మ తెచ్చింది, నాకు ఇచ్చింది ఒకటి.
అయ్యా, ఉదయం చికెన్ చేసింది.
ఏ ఝాన్సీ,
అదిగో
ఇటా నేను చెప్తా, ఇటా నేను చెప్తా, ఇట్రా.
అన్నం ఏది? ఇదిగో రైస్.
ఇదైతే మేమే వేసామండి డిజైన్ మా చెల్లెళ్ళ ఇంటికి. అప్పుడు అప్పుడైతే నేను అప్పటి నుంచి వీడియోలు అయితే తీయలేదు నేను అప్పటికి. ఈ మధ్య స్టార్ట్ చేసింది. ఇదంతా పెయింటింగ్ అంతా మేమే వేసాం, నేనే వేసింది మొత్తం రేకులకి కానీ. అది ఎప్పటి పేరు బుడ్డి.
నా నాకు చూడు.
అదేంది అది పెట్టావా?
అబ్బో,
చికెన్ పచ్చడా ఏది?
ఇదేంది పొట్లాలు కట్టు?
సారీ
అది బెల్లం పొద్దున్నే.
టేస్ట్ చేయాలి.
నీ దగ్గర గమ్స్ ఉన్నాయిగా.
అక్కడ వేసుకున్నావా?
ఇప్పుడైతే టైం వచ్చేసి రెండు అవుతుందండి దగ్గర దగ్గరగా.
రెండు
ఎన్నే తీసుకున్నా?
అయ్యి
బేబీ
ఐదు తులసి కూడా అవలా.
బొమ్మలు ఇటంటారా
ఖుషి
మరి? మా అమ్మ బాగుందా నాని? ఎవరిది చక్కని? ఆ? మా అమ్మాయి వాళ్ళది. ఏ బుద్ధి వాళ్ళది.
స్టాండ్
నా బొమ్మ నా చెప్తాను, నా బొమ్మ.
నాదండి, నాదండి, నాదండి. ఆ? బుద్ధి వాళ్ళది. ఎవరిది అది? అమ్మ లేకుమే.
ఖుషి ఇదిగో.
ఇదిగో మామిడి చెప్తా ఉండు, కూర్చో.
కోసేయమ్మా, ఎడం చేత అట్ట కుదిరిద్ది, పోయిద్ది.
బాగుందా?
ఆ ఖుషి అప్పటికి వచ్చేసాయి. తిక్కలు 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 చాలి.
గ్రేవీ
పచ్చడి తింటావేంది కూర తినకుండా?
ఎంత ఈ డబ్బా?
రెండు వందలు.
అయ్యో రెండు వందలు అంట. ఎప్పటి నుంచో తీసుకోమంటే మీ అన్నయ్య తీసుకున్నాను.
మన ఇంట్లో ట్రై చేద్దాం ఆగు ఒకసారి చికెన్ పచ్చడి, సరేనా?
చాలు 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 చాలు. మూత పెట్టు. ఓకే. గాజు అని పైన పెట్టింది.
ఏ నీ పేరేం పేరు?
నవ్య.
బాగాలేదా?
దానికే రాజమర్యాదలు చేస్తుంది. రాజేష్ కూడా సంతోషిస్తాడు.
ఝాన్సీ అయితే ఈరోజు చికెన్ వండిందండి.
వసంత ఎంత మర్యాద చేసినా అనసూయ మాత్రం కొంచెం అయిష్టంగానే కోడలి
చికెన్ అయితే చాలా బాగుంది, చికెన్ బాగుండిద్దండి.
అమ్మా, ఆమెవరు? ఎప్పుడూ చూడలేదు మన ఇంట్లో.
లేని సంతోషంతో పిల్లలు నానమ్మ అంటూ కేకలు వేసుకుంటూ వెళ్ళి అనసూయను చుట్టుముడతారు.
ఇదా ఖుషి.
నానమ్మ, ఇన్నాళ్ళు నువ్వెక్కడున్నావు?
మమ్మీ నాకు
మరి తాతయ్య ఎక్కడా? ఇక నుంచి నువ్వు మాతోనే ఉంటావు కదూ?
లే ఉల్లిపాయలు రాను వేస్తాను.
ఏ
అంటూ పిల్లలు ప్రశ్నల వర్షం కురిపిస్తారు.
ఖుషిగా ఆడు.
అమ్మో ఇదేంద్ర.
ఓ super,
ఇవన్నీ టైం లేక.
good good good.
good girl Khushi carrom board ఆడుతుంది.
ఓకే అయిపోయింది. కొట్టి పెట్టి కొట్టి మీద
లేదు లేదు.
ఆడమే ఏం నువ్వు రెండు లాక్కొత్తరా. వెళ్దాం బా
సరే గొప్ప ఖుషి రా,
ఖుషిరా. అవన్నీ తీసేసి వచ్చిద్దండి.
రే
మళ్ళీ అది మళ్ళీ అది.
రా ఖుషి.
ఖుషి రా.
పాలేంది ఆడబెట్ట, ఫ్రిడ్జ్లో పెట్టు. నాకు స్టిక్కర్స్ లేవు. సగం ఎంత ఇది చెప్పు.
ఇవి ఉండట్లేదు, ఎక్కువసేపు
దాంట్లో పెట్టావా? నేను పెడతా.
పెద్ద కావాలి.
ఉండవు అవి. కంపెనీ అయితే
సరేనండి, ఇంకా ఇంటికైతే బయలుదేరుతున్నాము.
కంపెనీ అయితే ఎక్కువసేపు ఉంటాయి. ఐఎక్స్ బాగానే ఉంటుందా?
ఇదే మామూలు డూప్లికేట్.
పాప
లేదు అమ్మాయి వెళ్ళిపోయాడు, అమ్మాయి మాయమైపోతాయి.
ఏంది
యావదినా ఇది కాల్చారా?
తాటికాయ ఇది?
కాలవచ్చుగా, భలే ఉంటుంది తెలుసా తిననీకి.
వెళ్తున్నారు మమ్మీ.
ఏవదినా కావాలా? కాలవచ్చుగా, బాగుంటుంది తింటాం.
మా అత్త ఎప్పుడు కాసిద్ది.
ఈ ఏడ సగం టేబుల్.